Hi friends, welcome to my channel. ఈరోజు మనం తెలుగు భాష నేర్చుకునేటువంటి ఒక క్రమంలో మొదటి ఠ, రెండవ ఠ, మొదటి డ, రెండవ ఢ తో ప్రారంభమయ్యేటువంటి కొన్ని సరళ పదాలు నేర్చుకుందాం ఫ్రెండ్స్. టకటక, టపటప, టంకం, ఠవర, డంబం, డమరం, డబడబ, డగడగ, ఢమఢమ. పై విధంగా పై సరళ పదాలను చక్కగా వినడం, రాయడం, చదవడం, వల్లెవేయడం, జ్ఞప్తికి ఉంచుకోవడం, జీవితాంతం జ్ఞప్తికి ఉంచుకోవడం మొదలైనటువంటి సాధన ప్రక్రియల ద్వారా మనం తెలుగు భాషలో ప్రావీణ్యత సంపాదించుకోవడానికి చాలా చాలా వరకు ఆస్కారం ఉంది ఫ్రెండ్స్. ఇలాంటి సరళ పదాలు చక్కగా నేర్చుకోవడం వల్లనే మనం భాషలో ప్రావీణ్యతను సంపాదించడానికి ఆస్కారం ఉంది ఫ్రెండ్స్. ఇలాంటి విషయాలు తెలుసుకోవడం కొరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.